బుధవారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని మహిళా శిశు సంక్షేమ, వయోవృద్ధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద నుండి సద్దల చెరువు ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ర్యాలీలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్తో కలిసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్లు పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
బుధవారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని మహిళా శిశు సంక్షేమ, వయోవృద్ధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద నుండి సద్దల చెరువు ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ర్యాలీలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్తో కలిసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్లు పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం కొత్త బస్టాండ్ నుండి గాంధీ బొమ్మ, ఎంజీ రోడ్డు, సద్దల చెరువు వరకు మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా జిల్లాలో మహిళా, శిశు, వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ వ్యక్తుల సాధికారత శాఖ, అలాగే జిల్లా పోలీస్ శాఖ, జిల్లా ఎక్సైజ్ శాఖల యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వారి ఆధ్వర్యంలో జిల్లాలోని విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో additional S P M Nageswararao, D S P Ravikumar, D M H O Kotachalam, D I E O Krishnaiah, drugs inspector, excise జిల్లా officer Lakshminayak, D P R O Ramesh Kumar, junior college principal, కళాశాల విద్యార్థులు, జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయ సిబ్బంది, కళాశాల ప్రొఫెసర్లు, అధ్యాపకులు పాల్గొన్నారు.
మందులను అరికడదాం, డ్రగ్స్ మత్తు మందులు, గంజాయి మత్తు మందులను.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై Telangana. Thank you, thank you very much. మీ అందరూ ఇక్కడ దీనిలో పాల్గొన్నందుకు, పాల్గొనటమే కాదు మీరందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల. ఎక్కడ ఏమి జరిగినా మీకు తెలిసినా సరే, ఇలాంటివి డ్రగ్ విషయంలో ఏది తెలిసినా మీరు మాత్రం పోలీస్కి సమాచారం ఇవ్వాలా. పోలీస్ కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది కదండి, పోలీస్ హండ్రెడ్ ఉంది, మీరు సమాచారం ఇవ్వండి. మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు పంతొమ్మిది ముప్పై ఒకసారి డిఎస్పి గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కొంతమంది యువకులు ముందు యుగపు దూతలు, అవునా? మీరు యువకుల వృద్ధుల? జోసెఫ్లో గట్టిగా మాట్లాడాలి. ఓకే, డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇవ్వాలంటే nineteen thirty toll free number ఉంది. మీరు ఒకసారి ప్రతిజ్ఞ చదివినట్టయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సపరేట్గా దీనికి స్పీచ్ అవసరం లేదు. అంటే ఇది మన బాధ్యత, సామాజిక బాధ్యత. డ్రగ్స్ అనేది కట్టడి చేయడం ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్ అంతా మీద మీద ఉంది అని కాదు, సొసైటీలో జీవిస్తున్న ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. కాబట్టి అందరూ ఈ డ్రగ్స్ అరికట్టడానికి మీరు అందరూ పాటుపడాలి, కృషి చేయాలి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దాని ద్వారానే అరికట్టగలుగుతాం. Thank you very much. Thank you అన్న. పెద్దన్న జనార్దన్ రెడ్డి ఏఆర్ డిఎస్పీ గారిని మాట్లాడాల్సిన, అడిషనల్ ఎస్పీ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఒక్కళ్ళు కూడా దీని ద్వారా ఎంత సమాజం నాశనం అయిపోతుందో మనందరం చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులు కష్టపడి మనందరిని కూడా బడికి పంపిస్తే, కాలేజెస్కి పంపిస్తే ఇక్కడికి వచ్చేసి చెడు సహవాసం పెట్టుకొని మొత్తం కూడా చెడు అలవాట్లకు లోనై తమ యొక్క జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులను ఎంతో మంది చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మనందరం కూడా ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మా పోలీస్ నాలుగు ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళి అందరు కూడా ఆ సెల్ఫీ తీసుకోవాలి.
అక్కడ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అక్కడ.
అందరికీ గుడ్ మార్నింగ్. ఎండలో బాగా వాకింగ్ చేసి అలసిపోయినట్టున్నారు, వాయిస్ కూడా బయటకు రావట్లేదు ఎవరికి. ఏమండి? ఓకే, డ్రింక్ డ్రింక్స్ తీసుకున్న తర్వాత శక్తి వస్తుందని చూద్దాం. అవేర్నెస్ కోసం మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు వచ్చి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. రోజు రోజుకి పెరుగుతున్న మత్తు ప్రపంచాన్ని వీడాలని విద్యార్థులు, యువకులు, ప్రజలు కూడా గాంజా కానీ వేరే విధమైన మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని కోరుకుంటూ మనం తీసిన ర్యాలీ అందరికీ ఒక సందేశంలాగా పనిచేస్తూనే ఉద్దేశంతో ఈ ర్యాలీ తీయటం జరిగింది. దయచేసి మీరు కూడా మీ కాలేజీలో, మీ స్కూల్స్లో పక్కన వారు ఎవరైనా అక్రమంగా మత్తు పదార్థాలు సేవిస్తుంటే వాళ్ళని హెచ్చరించడం కానీ పోలీస్ వాళ్ళకి సమాచారం అందించడం ద్వారా మనం మన సొసైటీని కంట్రోల్ చేయొచ్చని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడంకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
విధంగా ఉంటుందో ఆ విధంగా మీరందరూ దీన్ని సక్సెస్ చేశారు. Thank you మీ అందరికీ కూడా, మీ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ కి, అదేవిధంగా డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కి, జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ కి, అదేవిధంగా ఇంకా వేరే ప్రైవేట్ కాలేజీలో వచ్చినటువంటి స్టూడెంట్స్ కి, అంగన్వాడీ టీచర్స్.